దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి, శుభాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియాతి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభువైన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. చూడండి, మరి సిలువని గురించిన వార్త నశించుచున్న వారికి వెరితనం, కానీ రక్షింపబడుచున్న మనకి దేవుని శక్తి అండి. అవునండి, సిలువలో మనము ఎంతగా ధ్యానిస్తే, సిలువను గురించి ఎంతగా తెలుసుకుంటే అది మనకు దేవుని శక్తిగా మారుతుందండి. హల్లెలూయా. అందుకే మరి సిలువని గురించిన వార్త నశించుచున్న వారికి వెరితనంగా కనపడుతుండొచ్చు, కానీ రక్షింపబడుచున్న మనకి దేవుని యొక్క శక్తి అండి. అయితే మనము ఈ సిలువ అనగానే మనకేం గుర్తు రావాలంటే, మనం చేసిన ప్రతి పాపం మనకు గుర్తు రావాలండి. మనం చేసిన ప్రతి పాపాన్ని ఆ సిలువలో, ఆ సిలువ ద్వారా మనము విడుదల పొందుకున్నామని, ఆ సిలువ వల్లనే మనము విడుదల కలిగి ఉన్నామన్నటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలండి. యేసు ప్రభు నీ కోసం నా కోసము సిలువ నొంది ఆయన మన పాపాలన్నింటినీ కూడా సిలువలో ఆయన భరించి మరణించినటువంటి ఆ విషయాన్ని మనము మన రోజు జీవితంలో కూడా మనం గుర్తు చేసుకొని జీవించేటటువంటి జీవితంలో ఉండాలండి. యేసు ప్రభు నీ కోసం నా కోసం మరణించారని ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకోవాలండి. మన పాపం పోవాలంటే మనం వెళ్ళి మనము ఆ నీళ్ళలో మునిగిన మన పాపం పోదండి. మన పాపం పోవాలని ఎన్ని బలులు అర్పించినా మన పాపం పోదండి. మన పాపం పోవాలంటే యేసుక్రీస్తు ద్వారానే, ఆయన అర్పించినటువంటి ఆయన రక్తము ద్వారానే, ఆ సిలువలో బలియాగమైనటువంటి ఆ రక్తము ద్వారానే నీ నా పాపంకి విడుదల ఉందండి. కాబట్టి వినుచున్న ప్రియమైన సహోదరి సహోదరుల, నువ్వు ఎవరమైనా సరే మరి నీ పాపము పోవాలంటే క్రీస్తు చెంతకి రావాల్సిందే. క్రీస్తు ద్వారానే నీ పాప పరిహార్థ బలి జరుగుతుంది. కాబట్టి పాపం నుంచి నువ్వు విడుదల పొందుకుంటావు. కాబట్టి నువ్వు మరి క్రీస్తు ఒక సిలువ చెంతకు, క్రీస్తు ఒక పాదాల చెంతకి రావాల్సిందే. నీ పాపము మరి నీ భార్య నీ పాపాన్ని తీసివేయలేదు, నీ భర్త నీ పాపాన్ని తీసివేయలేరు, నీ బిడ్డలు నీ పాపాన్ని తీసివేయలేరు, నీవు నీ పాపాన్ని తీసుకోలేవు. కానీ యేసు ప్రభు నీ పాపాన్ని తీసివేసి నిన్ను నిత్య జీవానికి వారసత్వం వహించే బిడ్డగా ఆయన మార్చడానికి లోకానికి వచ్చాడండి. హల్లెలూయా. ఒకానొక ఉపమానం అండి. ఒకానొక అడవిలో ఒక వ్యక్తి దొంగ ఉన్నాడండి. ఆ దొంగ ఎప్పుడు మరి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఉన్నవారే ఒక వస్తువులను దొంగిలించడము, వారికి ఉన్న బంగారాన్ని దొంగిలించడము, వారికి ఉన్నటువంటిది అన్ని దొంగిలించుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉన్నారండి. పోషించుకుంటున్నటువంటి ఆ సమయంలో చాలా మార్లు అక్కడి నుంచి వెళ్ళేవారి ఒక ఆ వస్తువులను తీసుకుంటూ అందరినీ చంపడము, మరి భయంకరమైనటువంటి జీవితంలో ఉన్నాడు ఈ వ్యక్తి. ఓ రోజు ఈ విధంగానే దొంగతనం చేస్తూ ఈ విధంగానే చేస్తున్నటువంటి సందర్భంలో ఒక స్వరము ఆయనకు వినబడుతుంది. నీవు ఎన్ని తప్పులు చేస్తున్నావు కదా, ఇన్ని పాపాలు చేస్తున్నావు కదా, మరి నీ పాపాలకి శిక్ష ఉంటుంది. అయితే మరి ఆ శిక్ష నుంచి నిన్ను ఎవరన్నా విడిపించగలుగుతారా? నువ్వు చేసే పాపంలో మరి నీ పాపము పోవాలని, నీ పాపము మరి పరిహరింపబడాలని మరి ఏ విధంగా మరి ఎట్లా అని చెప్పి నీ పాపము పరిహారం కావాలంటే ఏ విధంగా పరిహారం అవుతుంది? నీ పాపంలో కొంత నీ భార్య నీ బిడ్డలు తీసుకుంటారా అన్నటువంటి ఒక చిన్న స్వరం ఆయనకు వినబడుతుంది. అవును కదా, మరి నేను చేసే తప్పులు పాపాలు చాలా ఉన్నాయే, నేను వెళ్ళి ఈరోజే నా భార్యను నా బిడ్డల్ని అడుగుతాను, నా పాపము మరి నా భార్య బిడ్డలు కొంత తీసుకుంటే నేను కొంత శిక్ష నుంచి దేవుడు విధించే ఆ శిక్ష నుంచి నేను తప్పించుకుంటానేమో అనుకొని ఇంటికి వచ్చాడండి. ఆ రోజు దొంగతనం చేయలేదు, ఎవరిని చంపలేదు. ఆయనకు ఆ మాట విన్నప్పటి నుంచి ఆయన చాలా ఆందోళనకరంగా ఉన్నాడండి. ఇంటికి వచ్చి మాట్లాడుతూ అంటున్నాడు భార్యతో, నేను మీకోసం ఇంత కష్టపడ్డాను కదా, మీకోసం ఇన్ని హత్యలు ఇంత దొంగతనం చేశాను కదా, నా పాపం నుంచి కొంత నువ్వు తీసుకుంటే ఒకవేళ నేను చనిపోతే దేవుడు నన్ను ఆ శిక్షలో కొంత తగ్గించవచ్చు అని మాట్లాడుతున్నాడు. భార్య అంటుంది, అమ్మో నీ పాపంలోంచి నేను పాలు పొందుకోవడమా, నువ్వు చాలా పాపాలు చేసావు, నా వల్ల కాదండి అని చెప్తా ఉందండి. సరే అని మరి బిడ్డల దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు, మీకోసమే కదా నేను తప్పులు చేశాను, ఎన్ని పాపాలు చేశాను, నా బిడ్డలారా మీరు కొంతనన్నా తీసుకుంటారా, అయినా నా బిడ్డలు నా ముందు శిక్షింపబడము నాకు ఇష్టం లేదు అని చెప్పి అనుకుంటూ ఉన్నాడు. అన్నప్పుడు బిడ్డలు అంటున్నారు, డాడీ మీరు చాలా పాపాలు చేశారు డాడీ, అందులోంచి మేము తీసుకోవడం అంటే అది మా వల్ల కాదేమో డాడీ, అయినా మరి కష్టం డాడీ అని చెప్తా ఉన్నారండి. అప్పుడు ఆయనకు చాలా బాధేసింది. నేను నా బిడ్డల కోసము నా కుటుంబం కోసము ఎన్ని పాపాలు చేస్తూ ఎన్ని తప్పులు చేస్తున్నానే, మరి ఇందులోంచి వీళ్ళు కొంత తీసుకుంటారేమో అనుకుంటే ఈ శిక్ష నేనే భరించవలసిందే అని తిరిగి మళ్ళా అడవికి వచ్చేస్తూ ఉన్నాడండి. వస్తూ ఏడుస్తున్నాడండి. ఒకలాంటి ఏడుపు వస్తుంది, చాలా బాధ కలుగుతుంది. అయ్యో నేను ఇంత శిక్షకరువున్నా, ఇంత శిక్ష విధింపబడాలనా, నేను ఇన్ని తప్పులు చేశాను కదా, ఎందుకు నాకు ఈ ఆలోచన రాలేదు నేను చేస్తుంది తప్పని అని అనిపిస్తూ ఏడుస్తున్నాడండి.
అవును, ఆ స్వరం కరెక్టే మాట్లాడుతుంది నాతో, ఆ స్వరం నాతో పలికిన మాట నిజమే. మరి నేను చేసిన తప్పులకు నేను శిక్ష విధింపబడతాను, మరి నా తప్పులు నా పాపాలన్నీ మోసేవారు ఎవరు లేరే అని చెప్పి ఏడుస్తూ ఉన్నాడు. ఏడుస్తూ అంటున్నాడు, ఆ స్వరం ఎవరైనా సరే నాతో మరీ మాట్లాడితే బాగుండిపోవు అనుకుంటూ ఏడుస్తూ ఉన్నాడట. ఏడుస్తూ ఉన్నప్పుడే మరి ఆ స్వరము వినిపిస్తుంది. నా కుమారుడా అని స్వరం వినపడ్డదండి. హల్లెలూయా, నా కుమారుడా అంటున్నాడు ఎవరైనా అని చెప్పి ఆశ్చర్యపోయాడు. ఆయన అంటున్నాడు, నా కుమారుడా, నీకోసం నీ శిక్షను నేను భరిస్తాను, నీ శిక్షను నేను భరించాను, నీ శిక్షను నేను తగ్గిస్తాను, నా దగ్గరికి రా నా కుమారుడా అన్నటువంటి స్వరం వినపడతా ఉందండి. అయితే ఇతను అడుగుతున్నాడు, నా బిడ్డలు నా భార్య నా పాపాన్ని తీసుకోలేదే, నేను శిక్షకు అర్హుణ్ణి అనుకుంటుంటే నువ్వెవరు నా పాపాన్ని తీసుకుంటా అంటూ నీ పేరేంటి అన్నప్పుడు ఆయన అంటున్నాడు, నీకోసము ప్రాణం పెట్టిన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుని అని చెప్పాడండి. హల్లెలూయా. వెంటనే అక్కడనే మోకరించుకుంటూ ఏడుస్తూ, నా పాపాలన్నింటినీ భరించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? అయ్యో నువ్వెవరో నాకు తెలియదే అన్నప్పుడు నేను యేసును అని చెప్పిన వెంటనే, యేసువా నన్ను కరుణించు, నన్ను పాపాలన్నింటినీ క్షమించి నాకు విడుదల దయచేయమని ప్రార్థించిన వెంటనే దేవుడు ఆయన పాపాలన్నీ క్షమించి మరి ఆయనకు విడుదలనిచ్చినప్పుడు ఆయన గొప్ప సేవను చేసేటటువంటి వ్యక్తిగా మారాడండి. హల్లెలూయా. నువ్వెవరైనా సరే పాపంలో ఉంటే మరి ఇది మంచి అవకాశం నీకు. దేవుడు మాట్లాడుతున్నాడు. నీ ప్రతి పాపాన్ని ప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు నువ్వు విడిపింపబడి ఆయన కొరకు సాక్షి బిడ్డగా ఆ నిత్య జీవంలో ప్రవేశించే అనుభవంలోకి వస్తావు. కాబట్టి నీవు ఏ పాపమున్నా మరి వదిలిపెట్టి ఆయన పాదాల చెంతకు రావాలని దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.